అనుమతిస్తున్నందుకు సంతోషము. మాకు ఈ భూమిలో భూసారం లేక, మందు మూటలు కొనలేక ఇబ్బంది పడుతుంటే మాకు మందు తోలుతున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడుకి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
శ్యామన్న గారి నాయకత్వం, శ్యామన్న గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, శ్యామన్న గారి నాయకత్వం.
పుట్టినావా? నేను పోతాడు. పెద్దయ్య గారు, మీది ఏ ఊరు?
రత్నపల్లె
ఎన్ని ఎకరాల పొలం ఉంది మీకు?
ఆరు ఎకరాల పొలం ఉంది.
మరి మట్టి, ఈ సారవంతమైన మట్టిని తోలుకుంటే మీకు మంచిదేనా?
భూమి మంచిది, నెయ్యి ఉన్నట్లే ఇది పొలానికి
పొలానికి మంచి గట్టిగా బలం వస్తుంది.
పంటకు బాగా సత్వాకు వస్తుంది. మందు మూటల కాడికి ఇది మేలు. ఇది స్థిరమైన మందు మూటలు రైతులు ఆడుతున్నాం.
మరి ఇది తోలుకుంటుంటే ఎవరు అడ్డం పడుతున్నారంట కదా.
వాళ్ళు ఏం చేసిన వాళ్ళు వాళ్ళు అంటున్నారు.
మరి ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి మీరు?
ప్రభుత్వానికి ఇంకా వాళ్ళు న్యాయం చేయాలా, పైన ప్రభుత్వమే న్యాయం చేయాలా. ఇప్పుడు మేమేం చేయాలి, మేము అంత పోలేదు, ఆయన మీదకే పడతాం. మేము ఆయన ఆలోచన చేసేది మరి మేము.
అవును, మరి ప్రభుత్వం మిమ్మల్ని తోలుకోమని చెప్పి జీవో కూడా ఇచ్చింది. మరి జీవో ప్రకారంగా మీరు తోలుకోవచ్చు. ఎవరైనా మీరు ఏదైనా ఇబ్బంది చెప్తే మీరు మండల నాయకులని కనుక్కోవచ్చు. గవర్నమెంట్ మెమో నెంబర్ పది నాలుగు వందల నలభై నాలుగు ప్రకారము మనకు ఆర్డర్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది ప్రభుత్వం వారు. జీవో నెంబర్ ఇరవై తొమ్మిది, జీవో నెంబర్ నలభై, జీవో నెంబర్ డెబ్బై నాలుగు, జీవో నెంబర్ రెండు వందల తొమ్మిది, జీవో నెంబర్ రెండు వేల ఇరవై ఆరు సిఏడిఏ ప్రకారము ప్రతి ఒక్క రైతులు భూసారం పెంచుకోవడానికి, భూమి సస్యశ్యామలంగా ఉంచుకోవడానికి, పంట మంచిగా రావడానికి, పంచ పంట దిగుబడి పెంచుకోవడానికే ఈ మట్టిని తోలుకోమని చెప్తున్నారు. మేము ఈ మట్టిని తోలుకుంటుంటే మిగతా వాళ్ళు విజిలెన్స్ అని మాకు వచ్చి ఇబ్బందులు పెడుతున్నారు. ఇవి మాకు మంచిది కాదు. రైతులను కాపాడుకోవాలా. రైతు లేని ప్రభుత్వం ఎట్లా? రైతుల కోసం కదా ప్రభుత్వం ఉండేది. రైతు లేనప్పుడు మీరు ప్రభుత్వాలు ఉండి ఉపయోగమైంది. కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్క రైతుని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. పంట వేసినప్పటి నుంచి పంట దిగుబడి వచ్చేంత వరకు దాన్ని చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి ప్రభుత్వం కూడా జీవో మీరు చేసుకోండి అని చెప్తుంటే వేరే వాళ్ళు వచ్చి ఎవరో ఇబ్బందులు పెడుతున్నారు. ఏదైనా ఇబ్బంది అయితే ఖచ్చితంగా వెల్దుర్తి మండల నాయకులను సంప్రదించి మీ సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు. ఎందుకంటే పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు గారు రైతుల పట్ల ఎప్పుడు కూడా ముందుంటారు.
పర్మిషన్ కూడా ఇప్పించారు.
రైతుల పట్ల ఎప్పుడు ఏదైనా ఇబ్బందులు పెడితే ఇరవై నాలుగు గంటలు ముందుంటారు. కాబట్టి మీరు అందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కారం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎన్ని ఎకరాల పొలం ఉంది?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాల భూమి ఉంది. మరి మీరు ఈ మట్టిని తోలుకుంటున్నారా?
అవును సార్.
ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది చేయనీకి వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, నీకు రియాలిటీలు కావాలన్నా అవి కావాలన్నా అని అడిగితే మాకు రియాలిటీలు మేము ఏడబోయి తెచ్చుకునేది ఎక్కడ తెచ్చుకున్నారంటే రైతులు
రైతులం.
ఉమ్.
మాకు చదువు రాదు, ఏం రాదు. గత ఐదు సంవత్సరాల్లో టిప్పర్లు పెట్టి మట్టిని తోలుకొని చెరువులు ఆగం చేసినారు.
ఉమ్. ఉమ్.
కనీసం తీసుకొని పోయి పంట వేసుకొని కూడా చేనులో లేకుండా మట్టి చేసేసినారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏదో తీసుకొని తోలుకుందామని వస్తే ఎమ్మెల్యే ద్వారా
ఎమ్మెల్యే గారు.
ఉమ్.
సార్ ద్వారా తీసుకుందామని వస్తే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చినారు.
ఉమ్.
వాళ్ళు చర్యలు తీసుకోవాలి దీన్ని.
మరి గత ప్రభుత్వంలో మట్టిని తోలినప్పుడు ఎవరేమి ఇబ్బంది పెట్టలేదా వాళ్ళని?
మాకు
మీరు తోలుకుంటుంటేనే ఇబ్బంది పడుతున్నారా?
వాళ్ళు వాళ్ళు మీరు రైతులు రైతులు ఏడ తోలుకున్నాం అంతా వాళ్ళు ఇటుకల బట్టీలకు దానికి దీనికి తోలేసుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఏం లేదు, మట్టి లేదు. ఇప్పుడు వచ్చి ఏదో ఉన్నదాన్ని తోలుకుందాం అంటే వాళ్ళల్లా ఇప్పుడు మాకు రియాలిటీ తెచ్చుకర్రీ అది ఇది అని అడుగుతున్నారు.
అచ్చా, ఇది మంచిది. ఇది అట్లా ఉండాలి.